రామసేతు ఆనాడు రామాయణ కాలంలో లంకకి వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో వానరులతో కలిపి రాముడు కట్టినటువంటి వంతెన. అసలు సముద్రంలో రాళ్ళు అనేది అడుగును మునిగిపోతే కానీ అవి తేలడం, వాటి మీద నుంచి అవతలకు వెళ్ళడం, ఆ తర్వాత యుద్ధం పూర్తయ్యాక వెనక్కి వచ్చేసాక ఒక్క బాణంతో ఆ రామసేతుని ఆ సముద్రం అడుక్కి ముంచేశారు అన్నటువంటిది పురాణాలు చెప్పేటటువంటి అంశం. అయితే అదంతా ఫేక్ నేరేషన్ తప్పించి ఏమీ లేదని వాదించే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ రామసేతుకు సంబంధించి తాజాగా అమెరికా ఉపగ్రహం ఇన్సాట్ టూ డేటా ఇచ్చింది. భారత్ శ్రీలంక మధ్య రామసేతు వంతెన కల్పన కాదు, నిజమే అని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చెప్పింది. ఇస్రో శాస్త్రవేత్తలు అమెరికాకు చెందిన ఉపగ్రహం ఐశాట్ టూ డేటాను ఉపయోగించి తమిళనాడుని ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ను విడుదల చేశారు. భారత్ శ్రీలంక మధ్య ఉండే ఈ వంతెన పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఉంది. దీని ఎత్తు సముద్ర గర్భం నుంచి తొమ్మిది మీటర్లు ఉన్నట్టు నిర్ధారించారు. ఈ వంతెన తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్కులో ఉన్నటువంటి ధనుష్కోటి నుండి శ్రీలంక మన్నార్ ద్వీపంలోని తలై మన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించింది. దీన్ని సున్నప్రాతితో నిర్మించినట్టు తెలుసుకున్న తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ సేతు ముప్పై తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నీటిలో మునిగుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. That means Ram Setu నిజం. సున్నపురాయి అంటే ఆ రోజుల్లో ఆ రాయి అట్లాంటి దాన్ని వాడుండొచ్చు. ఓవరాల్గా చూస్తే రామసేతు నిజం, రామాయణం నిజం అన్నటువంటి నమ్మకాన్ని హిందువులకి మరోసారి తీసుకొచ్చి పెట్టినటువంటి అంశం.